హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? సో ఈరోజు మనం Paneer Masala Curry ఎలా చేయాలో చూద్దాం. పన్నీర్ని ఇలా ఈవెన్గా కట్ చేసుకోవాలి. నేనైతే 5 టమాటాలు తీసుకున్నా, ఒక ఆనియన్ తీసుకున్నాను. సో ఇందాక కట్ చేసుకున్న పన్నీర్ని నూనెలో అటు ఇటు తిప్పుకుంటూ వేగనివ్వాలి. అది కొంచెం రెడ్డిష్ కలర్లో అయ్యేంత వరకు అలానే ఉంచాలండి. ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. తర్వాత టమాటాలు, ఆనియన్స్ రెండు కూడా అదే నూనెలో వేంపాలండి. దగ్గరికి అయ్యేంత వరకు అలానే ఉంచాలి. అంతలో మనం దీంట్లో వెన్న యాడ్ చేసుకుందాం. I mean పాల మీద మీగడ యాడ్ చేసుకుందామండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ పాల మీద మీగడ తీసుకున్నానండి. తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అది ఇలా అయ్యింది. సో అది కూడా పక్కకు తీసుకొని పెట్టుకున్నాను తర్వాత యాడ్ చేసుకోవడానికి. సో ఇది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఫైన్ పేస్ట్ లాగా అవుతుందండి. సో మనం బిర్యానీలో యూజ్ చేసే మసాలాలు ఉంటాయి కదండి, అవి ఇందులో యూజ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని నేను యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ తీసుకొని, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానండి, మీరు యాడ్ చేసుకోండి. సో ఇందాక తీసుకున్న మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత టమాటా గ్రేవీ ఉంది కదా, అది దాంట్లో పోయాలండి. పోసి దగ్గరికి అయ్యేంత వరకు, అంటే నూనె పైకి వెళ్ళేంత వరకు అలా ఉంచండి. తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. మొత్తం కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, సో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. నేనైతే 1 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. సో ఇలా కలుపుకొని మళ్ళీ నూనె పైకి తేలేంత వరకు అలానే ఉంచండి. ఇలా తేలుతుంది. తేలిన తర్వాత ఇందాక మనం పాల మీద మీగడ మిక్సీ పట్టాం కదా, అది ఇందులో వేయండి. సో బాగా కలపండి, మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు అలానే ఉంచాలి. సో మళ్ళీ మూత పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు అలానే ఉంచండి. సో ఇలా నూనె పైకి తేలుతుంది. తర్వాత కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదండి, ఆ పన్నీర్ని మనం ఇందులో యాడ్ చేసుకుందాం. సో మనకి పన్నీర్ యాడ్ చేసే ముందు మనం పన్నీర్ యాడ్ చేసుకునే ముందు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో ఇప్పుడు మనం పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత నేనైతే ధనియాల పొడి ఇప్పుడే వేసేసాను. మీరు కొంచెం అయిన తర్వాత కూడా వేయచ్చు. I mean like కొంచెం అది దగ్గరికి అయిన తర్వాత కూడా వేయచ్చు. నేనైతే రెండు ఒకటేసారి మంచిగా గుంజుకుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది ఒకటేసారి వేసేసాను. సో ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5-6 మినిట్స్ ఇలా నూనె పైకి వెళ్ళేంత వరకు ఉంచుకొని మనం స్టవ్ ఆర్పేయడమే. సో మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సో నాకైతే.